ప్రార్థన చేయుటయు ఆయనకు బతిమాలుకున్నట్టు చూచి 12లో రాజు సముఖమునకు వచ్చి శాసన విషయమును బట్టి, రాజా 30 దినముల వరకు నీకు తప్ప మరి ఏ దేవునికైనను మానవునికైనను ఎవడు ప్రార్థన చేయకూడదు.
శాసన విషయము రాజా, 30 దినముల వరకు నీకు తప్ప మరి ఏ దేవునికైనాను మానవునికైనాను ఎవడునూ ప్రార్థన చేయకూడదు. ఎవడైనా చేసిన యెడల వాడు సింహముల గృహంలో పడదోయబడనని
ఎవడైనా చేస్తే సింహాల గుహలో పడద్రోయబడునని నీవు ఆజ్ఞ ఇయ్యలేదా?
నీవు ఆజ్ఞ ఇయ్యలేదా అని మనవి చేయగా
వింటున్నారా? నీవు ఆజ్ఞ ఇయ్యలేదా అంటే నువ్వు ఆజ్ఞ ఇచ్చావుగా. నీకు తప్ప మరి ఎవరికి కూడా ప్రార్థన చేయకూడదు, మనవి చేయకూడదు, ఏ దేవుడికి కానీ ఏ మనిషికి కానీ ఇలాంటి ఆజ్ఞ శాసనం నువ్వు ఇచ్చావుగా, ఇలేదా అని అంటున్నాడు. అప్పుడు చదవండి.
అని మనవి చేయగా రాజు మాదీయుల యొక్కయు పారసీయుల యొక్కయు పద్ధతి ప్రకారము ఆ సంగతి స్థిరము,
అని మనవి చేయగా రాజు మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతి ప్రకారం ఆ సంగతి స్థిరము,
ఎవరు దాన్ని రద్దు పరచజాలరు?
ఎవరు దానిని రద్దుపరచజాలరు. వింటున్నారా? మాదీయుల పారసీకుల యొక్క పద్ధతి ప్రకారం ఆ సంగతి స్థిరము, దీనిని ఎవ్వరు కూడా రద్దు చేయజాలరు. స్థిరమైనది ఇది, స్థిరము. ఖండితంగా మళ్ళీ చెప్తున్నాడు రాజుగారు. విషయం రాజుగారికి తెలియదు. రాజుగారి దగ్గరికి వచ్చి అంటున్నారు, రాజా నువ్వు ఇలాంటి శాసనం చేయలేదా అనేసరికి రాజుగారు ఏమంటున్నాడు, ఎందుకు చేయలే? మాదీయులకు పారసీకులకు పద్ధతి ప్రకారంగా అది స్థిరం, దాన్ని ఎవరు కూడా రద్దు చేయలేరు, దాన్ని ఎవరు మార్చలేరు, చేశాం కదా శాసనం అని అంటున్నాడు.
అందుకు వారు చెరపట్టబడిన యూదులు
అందుకు వారు చెరపట్టబడిన యూదుల్లోనున్న ఆ దానియేలు నిన్నే గాని
దానియేలు నిన్నే గాని పుట్టిన శాసనమునే గాని నువ్వు పుట్టించిన శాసనం
నీవు పుట్టించిన శాసనమునే గాని లక్ష్య పెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేచూ వచ్చుచున్నాడనిరి.
లక్ష్య పెట్టక దినము ముమ్మారు ప్రార్థన చేయించు
వింటున్నారు ఇక్కడ రాజుగారి దగ్గరికి వెళ్ళి అంటున్నారు, రాజా నీ మాటనే గాని నువ్వు చేసిన శాసనాన్నే గాని ఇదిగో ఆ దానియేలు అసలు లెక్క చేయట్లా. రాజుగారికి ఎట్టుంటుందండి? రాజా నీ మాట ఎవడు వింటలేదండి అంటే ఎట్టుంటుంది రాజుగారికి? రాజా పలానా వాడు నీ మాట వింటలేదయ్యా, నీ మాటనే కానీ నీవు చేసిన శాసనమనే కానీ ఆ మనుషుడు ఆ దానియేలు అసలు లెక్క చేయకపోగా ఎప్పట్లాగానే ముమ్మారు తన దేవునికి అతను ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని చెప్పారు. తర్వాత రాజు ఈ మాట విని బహుగా వ్యాకులపడి, వింటున్నారా?
రాజు ఈ మాట విని బహుగా వ్యాకులపడి దానియేలు
విన్నారా? ఈ మాట విన్నప్పుడు సహజంగా కోపం రావాలిగా.
అవునా? రాజా నీ మాట లెక్క చేయట్లేదంటే రాజుగారికి ఎట్లుంటుంది? కోపం వచ్చేసింది. నేను రాజుని, నా మాట వింటలేదా, నా మాట లెక్క చేయలేదు, ఎవడోడు అనాలి. కానీ ఇక్కడ రాజుగారు ఏమంటున్నాడు? ఎవడోడు అన్నాడా? అనకపోగా వ్యాకులపడి, అంటే దుఃఖపడి, బాధపడి, అయ్యో దానియేలు అలా చేశాడా, అవునా, వ్యాకులపడి
దానియేలును రక్షింపవలెనని
దానియేలును రక్షింపవలెనని తన మనసు దృఢము చేసుకొని, వింటున్నారా?
తన మనసు దృఢము చేసుకొని సూర్యుడు అస్తమించు వరకు.
తన మనసును దృఢము చేసుకున్నాడంట దానియేలును రక్షించాలని. వీళ్ళు వచ్చి అన్నారు, రాజా నీ మాటను కానీ నీవు పుట్టించిన శాసనాన్ని కానీ ఈ దానియేలు అసలు లెక్కే చేయట్లేదయ్యా, లక్ష్యముంచట్లేదయ్యా, అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు అని చెబితే రాజుగారికి కోపం రావాల్సింది పోయి రాజుగారికి బాధ అనిపించిందట. వ్యాకులపడి ఈ దానియేల్ని, ఏ దానియేల్ని, రాజును కానీ రాజు మాటను కానీ రాజు శాసనమును కానీ లక్ష్య పెట్టనటువంటి ఈ దానియేలుని ఎలాగైనా రక్షించాలని రాజుగారు దృఢముగా మనసున అనుకున్నాడట. మనసులో దృఢమైన నిర్ణయం. ఓ పక్కేమో శాసనం స్థిరం అన్నాడా, మళ్ళీ ఇక్కడ దానియేలుని కాపాడాలని మనసులో దృఢపరుచుకున్నాడు. ఎలా కుదిరిద్ది? ఇది ఎలా సాధ్యం? శాసనం స్థిరం, ఎవడూ రద్దు చేయలేడు. శాసనానుసారంగా దానియేలు తన దేవునికి ప్రార్థన చేశాడు కాబట్టి ఇతని సింహాల గుహలో పడేయాలి, శిక్షకు పాత్రుడు శాసనమును బట్టి. ఈ సంగతి రాజుగారికి తెలిసింది, దుఃఖపడ్డాడు, వ్యాకుల చెందాడు. దానియేలును రక్షించాలనుకున్నాడు. కుదిరిద్దా? శాసన ప్రకారంగా చూస్తే దానియేలును రక్షించటం అసాధ్యం. కానీ ఈ రాజుగారు తన మనసును దృఢపరుచుకున్నాడట దానియేలును రక్షించడానికి. దానియేలు నీతిమంతుడండి. రాజుగారు ఇతని యొక్క నీతిని గుర్తించాడు. దానియేలు నీతిమంతుడు, రాజు దయను పొందుకున్నవాడు. అందుకే రాజ్యములో ఉన్నత పదవికి వెళ్ళాడు, రాజు చేత హెచ్చించబడ్డాడు. ఇంకా ఉన్నత స్థానములోనికి ఉన్నత అధికారాలను పొందుకోవడానికి యోగ్యుడిగా నిలిచాడు. ఇతడు ఉన్నత స్థానంలోనికి చెరపట్టబడిన వ్యక్తి, చెరలో ఉండవలసిన వాడు, బానిస బ్రతక బ్రతకాల్సిన వాడు ఉన్నత స్థానంలోనికి ఉన్నత పదవిలోనికి వెళుతుంటే చూసి వారవలేక అసూయతో ఇతన్ని ఎలాగైనా నాశనం చేయాలి, ఎలాగైనా చంపించాలని దృఢపరుచుకున్నారు కొంతమంది మనుషులు.
మనసును దృఢపరుచుకున్నారు కొంతమంది మనుషులు దానియేలును చంపించాలని. విచిత్రమైన విషయం ఏంటంటే అదే దానియేలు విషయమై అతనిని కాపాడాలని రాజు దృఢపరుచుకున్నాడు మనసున. భలే విచిత్రంగా ఉంది కదా. మొర్దెకై విషయం కూడా ఇలానే ఉంటుందిగా. హామానేమో చంపించాలనుకున్నాడు, రాజేమో గణపరచాలనుకున్నాడు. ఎవరి ఆలోచన స్థిరమైంది? ఎవరి ఆలోచన నెరవేరిద్ది? రాజు ఆలోచనే కదా. ఇక్కడికి వచ్చేసరికల్లా ఇక్కడ కూడా అంతే. అదిగో ఆ మనుషులేమో దానియేలును చంపించాలనుకున్నారు, రాజుగారేమో కాపాడాలనుకున్నాడు. కానీ విషయం ఏమిటంటే విచిత్రమైనటువంటి సంగతి, శాసనసారం, శాసనము చేయబడిన పద్ధతి ఆలోచన చేస్తే రాజు కూడా రక్షించలేడు, ఏ రాజు కూడా కాపాడలేడు. కారణం శాసనము తయారు చేయబడిన పద్ధతి అది, శాసనం చేయబడిన విధానం అది. ఎవడు కాపాడలేడండి అంటారుగా కొంతమందిని గురించి, నరమాత్రుడు కూడా కాపాడలేడు అని అంటారుగా. అది విషయం. అలాంటి పరిస్థితుల్లో రాజుగారేమో ఎలాగోలా అతను రక్షించాలని మనసును దృఢం చేసుకున్నాడు. అనుకుని సూర్యుడు అస్తమించే వరకు అతనిని విడిపించుటకు ప్రయత్నం చేసెను. ఏదో రకంగా దానియేలును విడిపించాలని, దానియేలును కాపాడాలని, సింహాల గుహలో పడద్రోయబడకుండా రక్షించాలని శత విధాలా ప్రయత్నం చేశాడు. సూర్యుడు అస్తమించేంత వరకు చీకటి పడిపోతుంది. ఎన్ని గంటలు ప్రయత్నం చేశాడు రాజుగారు, అంత ప్రయత్నం చేశాడు. అసలు సహజమైతే రాజుగారు ఒక్క మాట చెప్తే చాలుగా జరిగిపోయింది. ఒక్క మాట చెప్తే చాలు, నోటి మాటే, నోటి మాట కూడా అక్కర్లా. చంపించమా, సింహాల గుహలో వేద్దామా అని అంటే ఏం మాట్లాడకుండా మెదలకుండా ఉంటే చాలు, మాట కూడా మాట్లాడక్కర్లా. ఈ దానియేలు కాపాడబడతాడు వాస్తవానికి రాజు కదా. కానీ అక్కడున్న శాసన పద్ధతి ప్రకారం దానియేలును సింహాల గుహలో పడద్రోయబడటం అనేది ఖచ్చితం. ఇక దానిలో మార్పు లేదు, దాన్ని ఎవరు మార్చలేరు. అందుకోసమే రాజుగారు సాయంకాలం సూర్యుడు అస్తమించేంత వరకు ప్రయత్నం చేస్తున్నాడు, ఏదో ఒక రకంగా దానియేలును రక్షించాలి, దానియేలును రక్షించాలి. సాయంకాలం వరకు కూడా చీకటి పడేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. రాజుగారు అంత ప్రయత్నం చేసినా ఫలితం దక్కలా. చదవండి.
ఆ మనుషులు దీన్ని చూచి రాజు సన్నిధికి సందడిగా కూడి వచ్చి, రాజా, రాజు స్థిరపరిచిన
ఆ మనుషులు దీన్ని చూచి రాజు సన్నిధికి సందడిగా కూడి వచ్చి, రాజా, రాజు స్థిరపరిచిన ఏ శాసనం కానీ తీర్మానం కానీ ఎవడును రద్దుపరచజాలడు.
ఏ శాసనము గాని తీర్మానము గాని ఎవడును రద్దుపరచజాలడు. ఇది మాదీయులకును పారసీకులకును విధి అని తమరు తెలుసుకొనవలెననిరి.
ఇది మాదీలకు పారసీకులకును విధి అని తమరు తెలుసుకొనవలెను అనిరి. రాజుగారికి చెప్తున్నారు మళ్ళీ వీళ్ళు, మీరు తెలుసుకోవాలి ఈ సంగతి. రాజా మీరు తెలుసుకోవాలి ఈ సంగతి, ఎవరు రద్దుపరచలేరు అన్న సంగతి మీరు రాజుగారికి చెప్పే అంతటి వాళ్ళు వీళ్ళు ఎంత ధైర్యం వచ్చింది రాజుగారి దగ్గరకు వచ్చి మీరు తెలుసుకోవాలంటే ఏంటి? అయ్యగారు మీరు తెలుసుకోవాలి, పాస్టర్ గారు మీరు ఈ సంగతి తెలుసుకోవాలంటే నాకు ఎట్లుంటుంది? మీరు ఈ సంగతి తెలుసుకోవాలి మరి ఏమనుకుంటున్నారు అని అంటే ఎట్లుంటుందండి నాకు? నువ్వు నాకు చెప్పొచ్చావా అని అనుకుంటానా లేదా? మీరు నాకు చెప్పే అంతటోలా అనుకుంటానా అనుకోనా? మీరు చెప్తే నేను తెలుసుకోవాలా? మీరు నా ఎదురుకు వచ్చి నాకు ఎదురు సమాధానం చెప్తూ మీరు తెలుసుకోవాలి ఈ సంగతి అని మీరు నాతో అంటున్నారంటే how dare you, ఎంత ధైర్యం మీకు అని అనిపించిందా లేదా నాకు? ఒక దైవజనుడిని నా ఎదుట వచ్చి మీరు నిలబడి మీరు ఇలా మాట్లాడుతున్నారంటే ఎంత ధైర్యం ఉండాలి మీకు? మీరు చెప్తే తెలుసుకునేంత స్థితిలో నేనున్నానా? నువ్వు చెప్తే నేను తెలుసుకునే స్థితికి దిగజారానా అని కోపం వచ్చిన తర్వాత నాకైతే వచ్చింది. నువ్వు చెప్తే వినే స్థాయిలో నేను లేను అని అంటాంగా మనం. ఏ అధికారైనా మీరు తెలుసుకోవాలండి ఈ సంగతే అని అంటే ఎట్లుంటుందండి? అందున రాజుగారి దగ్గరికి వచ్చి రాజా మీరు ఈ సంగతి తెలుసుకోవాలి మరి అని అంటే రాజుగారికి ఎట్లుంటుంది? కానీ వాళ్ళు నోర్లు అంతగా లేసాయంటే రాజుగారు ఏం అది ఒక స్థిరమైనటువంటి నిర్ణయం కదా, తీర్మానం కదా. మాదీయుల పారసీకుల యొక్క పద్ధతి ప్రకారంగా అది స్థిరం, దాన్ని ఎవరు రద్దుపరచలేరు. అయినా సరే రాజు తప్పించాలని తలంచుచున్నాడు, ఉద్దేశించాడు అన్న సంగతి ఆ మనుషులు తెలుసుకొని, రాజా ముందు మీరు ఈ సంగతి తెలుసుకోవాలి, అతన్ని కాపాడటం మీ వల్ల కాదు, ఈ శాసనాన్ని రద్దుపరచడం ఎవరి వల్ల కాదు అన్న సంగతి ముందు మీకు తెలుసుకోవాలండి. మీరు ఏదో శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు పొద్దు నుంచి సాయంకాలం వరకు. శాసన ప్రకారంగా, ఆజ్ఞ ప్రకారంగా దానియేలు సింహాల గుహలో పడద్రోయబడటం తప్ప వేరొక అవకాశం లేదు, వేరే ఆప్షన్ లేదు. అతడు మరణశిక్షకు పాత్రుడు.
శాసన ప్రకారంగా మీరు రక్షించాలని కోరుకుంటున్నారు. అతనిని ఏ నరుడు కూడా రక్షించలేడు. అతను రక్షించడం ఎవరి తరం కాదు. ముందు మీరు తెలుసుకోవాలి ఆ సంగతే అని రాజుగారి దగ్గరికి వచ్చి ప్రశ్నిస్తూ ఉన్నారు ఆ అధికారులు. చివరికి ఏం జరిగింది?
తన రాజు ఆజ్ఞయ్యగా
అంతటా రాజుగారు ఏం చేయటానికి వీలు లేక రాజు ఆజ్ఞనివ్వగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి
బంట్రోతులు దానియేలును పట్టుకుని పోయి సింహాల గుహలో
సింహాల గుహలో పడద్రోసిరి. చదువు.
పడద్రోయగా
పడద్రోయగా
రాజు, నీవు అనుదినము తప్పక
రాజుగారు అంటున్నాడు చూడండి, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడే తప్ప ఎవరును నిన్ను రక్షించలేరు. నీవు తప్పక సేవిస్తున్నావే, అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు. రాజుగారు సాక్ష్యం ఇస్తున్నాడు దానియేలు సేవించుచున్న అతని దేవుని గురించి. విన్నారా? దానియేలు సేవించుచున్న దేవుని గురించి ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు? ఒక అన్యరాజు సాక్ష్యం ఇస్తున్నాడు. నిన్ను నేను కాపాడలేను, నిన్ను ఏ మనుషుడు కాపాడలేడు, కానీ నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు తప్పక నిన్ను రక్షిస్తాడు. నేను కాపాడలేను రాజునే, నా వల్ల కాదు. నా వల్లే కాదంటే ఏ మనుషుడి వల్ల కూడా కాదు. ఇది మనుషుల వల్ల కాకపోవచ్చు, కానీ నీ దేవుని వలన జరిగి తీరుతుంది. నీ దేవుడు నిశ్చయముగా నిన్ను రక్షించగలడు, తప్పించగలడు. Praise the lord. ఎంత గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు. ఒక అన్యరాజు దానియేలు దేవుని గురించి ఇంత గొప్పగా మాట్లాడుతున్నాడు. ఒక అన్యుడు, నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను కాపాడతాడు, రక్షిస్తాడు. మరి అనుదినము సేవించుచున్న దేవుణ్ణి అనుదినము సేవించుచున్న నీకు ఈ నమ్మకం ఉందా? నీవు నమ్మగలుగుతున్నావా? నేను అనుదినము సేవించుచున్న నా దేవుడు తప్పక నన్ను కాపాడును, రక్షించును, లేవనెత్తును, తల ఎత్తును, నన్ను హెచ్చించును, ఉన్నత స్థానములో నిలుపును అని నమ్మగలుగుతున్నావా? ఒక అన్యరాజు అంటున్నాడండి, నరమాత్రుడు కాపాడలేడు, ఎవ్వరు కాపాడలేడు. ఇక సింహాల గుహలో పడేసేశారు.
ఆ పడేసేటప్పుడు అంటున్నాడు, దానియేలు భయపడకు, దానియేలు కంగారు పడకు, దానియేలు జడియకు, అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు, అనుదినము నీవు ప్రార్థించుచున్న నీ దేవుడు, అనుదినము ధ్యానించుచున్న నీ దేవుడు, అనుదినము నువ్వు ఎవరినైతే నమ్ముకుని వెంబడిస్తున్నావో ఆ దేవుడు నిన్ను తప్పక రక్షించును. ఎంత గొప్ప సాక్ష్యం. నువ్వు ఎవరిని నమ్మావో, నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావో, నువ్వు ఎవరికి ప్రార్థన చేస్తున్నావో అది నీకు తెలియాలి. అర్థమైందా? నువ్వు ఎవరిని నమ్మి ఎవరిని సేవిస్తున్నావో, ఎవరిని నమ్మి నువ్వు వెంబడిస్తూ ఉన్నావో అది నీకు తెలియాలి. మనుషుడి వల్ల కాకపోవచ్చండి. రాజుగారు అంటున్నాడుగా, నా వల్ల కాల, ప్రయత్నం చేశాడుగా. అప్పటికి రాజుగారు ప్రయత్నించాడంట సూర్యుడు అస్తమించేంత వరకు. మరి ఈ దానియేలు ఉదయం 10ంటికి ప్రార్థన చేయడం ప్రారంభించాడో, 7ంటికి ప్రార్థన చేయడం ప్రారంభించాడో, 12ంటికి చేయడం ప్రారంభించాడో, ఒకటి మాత్రం వాస్తవం, రోజుకు ముమ్మారు ప్రార్థన చేయడం మాత్రం వాస్తవం. ఏ టైంలో వచ్చి పట్టుకోవడానికి ప్రయత్నం చేశారో, సమయం 1 గంటకనే, 12ంటికనో 2ంటికనో ఏం లేదు, అక్కడ ఉందా? లేదు. అతను మాత్రం యథావిధిగా ముమ్మారు ప్రార్థన చేయడానికి మేడగది మీదకి వెళ్ళాడు, తలుపు తెరిచారు, ప్రార్థన చేయడానికి మోకరిల్లాడు, చేతులు ఎత్తాడు, స్తోత్ర నైవేద్యాలు అర్పిస్తూ ప్రార్థనలు చేయడం ప్రారంభించాడు. ఒకవేళ ఉదయమే గనక అయితే రాజుగారు ఎంతసేపు ప్రయాసపడినట్టు? ఉదయం నుంచి సాయంకాలం వరకు, సూర్యుడు అస్తమించే వరకు ఎన్ని గంటలు? సుమారుగా 12 గంటలు రాజుగారు ప్రయత్నం చేసినట్టేగా. ఒకవేళ 10 గంటలకు ప్రార్థన చేస్తుంటే పట్టుకున్నారనుకోండి వీళ్ళు, 10 గంటల నుంచి సాయంకాలం 6 వరకు అంటే ఇంచుమించుగా 8 గంటలు రాజుగారు ప్రయత్నం చేసినట్టేగా. ఒకవేళ మధ్యాహ్నం 12 గంటలకే అనుకోండి, మధ్యాహ్నం 12 గంటలకు ప్రార్థన చేయడం ప్రారంభించాడు అంటే సాయంకాలం 6 వరకు అంటే 6 గంటల ప్రయత్నం చేసినట్టేగా రాజుగారు. ఒకవేళ 2 గంటలకు ప్రార్థన చేసుకునే అలవాటు అనుకోండి, 2ంటికి చేస్తున్నాడు అనుకోండి, అప్పుడు పట్టుకున్నారనుకోండి, కనీసం 4 గంటల పట్టుకుంటానే, 4 గంటల ప్రయత్నం చేసినట్టుగా రాజుగారు. సూర్యుడు అస్తమించేంత వరకు ప్రయత్నం చేశాడు. ఎన్ని గంటల ప్రయత్నం చేశాడు ఒక రాజుగారు. నోటి మాట పలికితే చాలు జరిగిద్ది రాజుగారు అంటే. మాట మాత్రం పలికితే చాలు. రాజు తలుచుకుంటే దేనికి కొదువా?
రాజు తలుచుకుంటే చేయలేనిది ఏంటి? ఏదైనా చేయగలడు. కానీ రాజు కూడా చేయలేని దాన్ని మనము ఆరాధిస్తున్న మన రాజుల రాజు చేయగలడు. Praise the lord. ఈ లోకానుసారమైన ఈ రాజుల వల్ల కానివి కూడా మన రాజుల రాజు, ప్రభుల ప్రభువు ఆయనే నజరేయుడైన యేసు. ఆయన చేయగలడు, ఆయన రక్షించగలడు, ఆయన తప్పించగలడు. ఈ రాజుకు అసాధ్యమేమో కానీ ఆ రాజుకు సాధ్యం. అంతేనా? అదే కదా ఈ రాజుగారు అనేది. నువ్వు అనుదినము సేవించుచున్న నీ దేవుడు తప్పక, నువ్వు సేవిస్తున్నావే, అనుదినము సేవిస్తున్నవే, ఆ దేవుడు నిన్ను రక్షిస్తాడు. నా వల్ల కాల, కానీ నీ దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టడు. నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు. నా వల్ల కాల, చేతన ఎంత ప్రయత్నం చేశాను, నా వల్ల కాల, కానీ నీ దేవుడు రక్షిస్తాడు. చూసారే ఎంత గొప్ప సాక్ష్యం ఇచ్చాడు రాజుగారు. మనుషుల వల్ల కాకపోవచ్చు, ఇది మనుషులకు అసాధ్యం. అంతేగా. ఇప్పుడు దానియేలును రక్షించడం మనుషులకు అసాధ్యం, మనుషులకు ఇది అసాధ్యం. ప్రభా, ఇలా అయితే పరలోక రాజ్యం ఎవడు చేరగలడు, ఎవడు పోగలడు పరలోకానికి అని అంటే యేసయ్య అంటాడు, ఇది మనుషులకు అసాధ్యము కానీ దేవునికి సాధ్యమే. Everything possible with our God. మనుషులకు అసాధ్యమేమో కానీ దేవునికి సాధ్యం.